ఇండస్ట్రీలో నవరసాలు పలికించగల అతి తక్కువ మంది క్యారెక్టర్ ఆర్టిస్టులలో ఒకరు Rajeev Kanakala. సీనియర్ నటుడు దేవదాస్ కనకాల కుమారుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Rajeev Kanakala కెరీర్ ప్రారంభంలోనే మంచి క్యారెక్టర్ చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నాడు. ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీ ఆర్టిస్ట్గా గడుపుతున్న Rajeev Kanakala గురించి అతని స్నేహితుడు harsha vardhan చెప్పిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. Harsha vardhan అంటే ఎవరో కాదు, మనం చిన్నతనంలో ఎగబడి చూసిన amrutham సీరియల్ హీరో. ఇప్పటికీ ఆయన రచయితగా, డైరెక్టర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ లైఫ్ని లీడ్ చేస్తూనే ఉన్నారు. Harsha vardhan Rajeev కనకాలకి ప్రాణమిత్రుడు. వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటనను ఇటీవలే harsha vardhan ఓ పాడ్కాస్ట్లో చెప్పుకొచ్చాడు. ముందుగా యాంకర్ harsha vardhan ని ఒక ప్రశ్న అడుగుతూ, మీరు Rajeev Kanakala నిద్రాహారాలు మానేసి ఒకే చోట రెండు రోజుల పాటు ఉన్నారట కదా, దాని కథ ఏంటి, వివరంగా చెప్తారా అని అడగ్గా దానికి harsha vardhan సమాధానం చెబుతూ, ఈ విషయం రాజీవ్కి తప్ప ఎవరికీ తెలియదు. నీదాకా వచ్చిందంటే ఇంతకు ముందు నన్ను ఇరికించారని చెప్పి ఉంటాడు. ఇప్పుడు నేను వాడిని ఇరికిస్తాను. ఒక సందర్భంలో నేను Rajeev Kanakala చాలా ఖాళీ అయిపోయాం. చేతిలో పని లేక ఏం చేయాలో అర్థం కాని రోజులవి. దీంతో ఓసారి మేమిద్దరం పేకాట ఆడటం మొదలుపెట్టాం. రాత్రి ఎనిమిది గంటలకు మొదలు పెడితే తెల్లవారుజామున మూడు గంటలకు లేచాం. పక్క రోజు కాదు, ఆ మరుసటి రోజున లేచాం. అంటే మూడవ రోజు అనమాట. మేము పేకాట మొదలుపెట్టినప్పుడు కాసేపు మాతో కూర్చొని ముచ్చట్లాడి వెళ్ళిపోయిన మా స్నేహితులు మూడవ రోజు వచ్చి మమ్మల్ని చూసి షాక్కి గురయ్యారు. వారిలో సినీ నటుడు సమీర్ కూడా ఉన్నాడు. మూడు రోజుల నుంచి అలాగే కూర్చొని పేకాట ఆడుతున్నారా? ఆకలి వేయలేదా? నిద్ర పట్టలేదా? కనీసం బాత్రూంకైనా వెళ్లారా లేదా అని అడిగాడు. వాళ్ళు మా పక్కన చేరి ఎన్ని ప్రశ్నలు అడిగినా మేము సమాధానం ఇవ్వలేదు. కనీసం ఊ కూడా కొట్టలేదు. అంతలా పేకాటలో లీనమైపోయాం. ఈ పేకాటలో నేను బాగా లాస్ అయిపోయాను. రాజీవ్కి మూడు వందల యాభై కోట్లు బాకీ పడ్డాను. ఐదు పైసలతో మొదలుపెట్టిన ఆట పెరుగుకుంటూ పోయి మూడు వందల యాభై కోట్లకు చేరింది. అంటే ఎన్నిసార్లు ఆడామో ఆ మూడు రోజులు మీరే అర్థం చేసుకోండి అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్ అయ్యాయి.